జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు.
పాత్రికేయులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన కూటమి ప్రభుత్వము 18వ తేదీకి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆదిలోనే రాష్ట్రంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రకృతి వైపరీత్యం వల్ల మన విజయవాడలో బుడమేరు సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. బుడమేరు పటిష్టపరచకపోవడం వల్ల, గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల విజయవాడలో లక్షల మంది వరదల్లో చిక్కుకొని ఉన్న సందర్భంలో మన అభివృద్ధి ప్రదాత, అనుభవజ్ఞుడైనటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ వరదలను మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఎదురొడ్డి ప్రజల ప్రాణాలను కాపాడిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ప్రజలు కూడా గమనించాలి, గత ప్రభుత్వంలో చేసిన తప్పుదాలను మన కూటమి ప్రభుత్వము చేయాలనే ఆలోచనలు లేదు. ప్రజలకు సేవ చేయాలి. అదేవిధంగా ఈరోజు కూడా మన కూటమి ప్రభుత్వము బీసీలకు సమున్నత స్థానం కల్పించాలని చట్టసభల్లో 33% వాళ్ళకి రిజర్వేషన్ కల్పించి బీసీలను ఉన్నత స్థానానికి తీసుకొని పోవాలనే సదుద్దేశంతో మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళకి 33% చట్టసభల్లో హక్కు కల్పించాలనే సదుద్దేశంతో, అదేవిధంగా అక్టోబర్ 1న నూతన మద్యం పాలసీ విధానాన్ని తీసుకొని వస్తున్నారు. దానిలో కూడా బీసీలు అయినటువంటి కల్లుగీత కార్మికులకు 10% వైన్ షాపులను కూడా వాళ్ళకి కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వము బీసీలను ఓటు బ్యాంకుగానే వాడుకున్నారు, కానీ బీసీలకైతే చేసింది ఏమీ లేదు. బీసీల కార్పొరేషన్లను కేవలం చైర్మన్లు మాత్రం చైర్లు మాత్రమే ఇచ్చారు, కానీ వాళ్ళ చేతిలోకి పెన్నుకు పవర్ ఇవ్వలేదు. బీసీ కార్పొరేషన్లను గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి బీసీలను చాలా అణగదొక్కారు. బీసీలు కూడా దీన్ని గుర్తించాలి. గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ నాయకుడిని అచ్చెన్నాయుడు గారిని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ప్రస్తుతం కూడా మన పల్లా శ్రీనివాస్ గారు కూడా బీసీ నాయకుడు, ఆయనకు కూడా మన తెలుగుదేశం అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీలకు మంత్రి పదవులు కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కావచ్చు, బీసీలకు కూడా మంత్రివర్గంలో మంచి స్థానాన్ని కల్పించి బీసీల అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కూటమి ప్రభుత్వంలో కూడా బీసీలకు మంచి స్థానాన్ని కల్పించి స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి 33% కేటాయించి రాజకీయంగా కూడా వాళ్ళని ముందరకు తీసుకొని పోవాలనే సదుద్దేశంతో ఈ నిర్ణయాన్ని తీసుకుని దీన్ని కేంద్రం కూడా సిఫారసు చేయడం జరిగింది. కాబట్టి బీసీలందరూ కూడా దీని గురించి గుర్తించాలి. గతంలో చేసిన బీసీ కార్పొరేషన్ నిర్వీర్యాన్ని కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో చేసే ప్రసక్తి ఉండదు. బీసీ కార్పొరేషన్లను బలోపేతం చేసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బీసీ కులాలను వాళ్ళ యొక్క పనిముట్లయితేనేమి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ బీసీ కార్పొరేషన్లను కూడా బలోపేతం చేశారు. అదేవిధంగా బీసీలకు కూడా బీసీ ఆవాసాల్లో కూడా కావాల్సినటువంటి నిత్యావసరాలు అయితేనేమి, అదేవిధంగా మౌలిక వసతులు ఉన్నటువంటి రోడ్డు సౌకర్యాలు కానీ నీటి సౌకర్యాలు కానీ ఈ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో మీకు ఏర్పాటు చేసి బీసీల అభ్యున్నతికి తోడ్పాటును అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పత్రికా విలేకరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనం 100 రోజులు అధికారంలో పూర్తి చేసుకున్న సందర్భంగా మనం ప్రజలకి ఏం చేశామనేది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలకు ఈ 100 రోజుల్లో ఎటువంటి పథకాలు కావచ్చు, ఎటువంటి మంచి కార్యక్రమాలు చేశారు అనే దానికి మన ప్రజల్లోకి ఈరోజు 20 తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్లో దేశంలోనే కని విని ఎరుగని రీతిలో అవినీతి జరగకుండా, పంచాయతీల్లో ఎక్కడ అవినీతి జరగకుండా అవార్డు తీసుకోవడం చాలా శుభసూచకం. అలాగే దాదాపు 2000 కోట్లు పంచాయతీల్లో నిధులు విడుదల చేసిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మీడియా తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీలకు కావచ్చు, చట్టసభల్లో వాళ్ళకు రిజర్వేషన్, అలాగే మద్యం 1వ తారీఖు నుంచి మద్యం పాలసీలో వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా మన ప్రభుత్వం ముందుకు అడుగులేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. గత ప్రభుత్వం బీసీలకు ఏం చేసింది అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలని నేను ఈ పత్రికాముఖంగా అడుగుతున్నా. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీరు వరద బాధ్యతలకు కోటి రూపాయలు ఇచ్చామనేసి ఏందో వచ్చి పత్రికాముఖంగా చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ కోట్లు ఎక్కడున్నాయో ఎవరికి కనపట్లేదంటే ఒకసారి వచ్చి చూపించేసి పోతే బాగుంటుందని ఇక్కడ తమ్మలపల్లి నుంచి, మొలకల్చర్ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం నిన్ను. అలాగే గత ప్రభుత్వంలో తిరుమల లడ్డూలో మీరు చేసిన అరాచకం ఎటువంటిదో నిన్నే బయటపడింది. అది ఒకసారి మీరు దాని గురించి కూడా ఒకసారి మాకు ప్రజలకు తెలియజేయాలని, దాంట్లో ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరిని బయట తీసి ప్రతి ఒక్కరికి శిక్ష పడేలాగా మా ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుందని ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చేసింది అరాచకం, దేవునితో కూడా చెలగాటాలు ఆడేశారు. మీకు పుట్టగతులు ఉండవని ఈరోజు పత్రికా ముఖంగా నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. అలాగే మనం చూసుకుంటే గత 100 రోజులుగా ప్రభుత్వం ఎలా ముందుకు అడుగులేస్తుంది అనేది, పింఛన్ కావచ్చు, సూపర్ 6లో కొన్ని పథకాలు, పింఛన్, ఫ్రీ ఇసుక, ఇవన్నీ ఒకటొకటిగా రిలీజ్ చేస్తున్నందుకు మనం చాలా సంతోషంగా భావించాలి. అది ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అలాగే దీపావళికి ఫ్రీ సిలిండర్స్, ఏడాదికి 3 ఫ్రీ సిలిండర్స్ అని సూపర్ 6లో చెప్పడం జరిగింది. అది కూడా దీపావళి నుంచి అమల్లో చేయడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్స్ కూడా కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కూడా గత ప్రభుత్వం పేదలకు ఎంత దౌర్భాగ్యం అంటే అన్నా క్యాంటీన్ అనేది పుణ్యం. ఆ పుణ్యాన్ని కట్టుకునే అవసరం నీకు లేకపోయింది జగన్ రెడ్డి. ఈరోజు మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పేదలు ఎంత ఆనందంగా ఉన్నారంటే అన్నా క్యాంటీన్ల ద్వారా అదే 5 రూపాయలు అన్నంతో వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే, నువ్వు ఎగ్ పప్పులకే 3 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి ఒక 5 రూపాయలు పెట్టి భోజనం పెట్టలేని దుస్థితి నీ దౌర్భాగ్యం మిస్టర్ జగన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, ఇంత దరిద్రంగా ఉన్నావు నువ్వు, కానీ మా కూటమిని విమర్శిస్తున్నావు. గుర్తుపెట్టుకోండి, ఇది పద్ధతి కాదు, ఇలా విమర్శించడం పద్ధతి కాదు. నువ్వు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇలాగే ఉంటే పద్ధతి మార్చుకోవాలని ఈరోజు తమ్మలపల్లి నియోజకవర్గం మొలకల్చూరు నుంచి హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై హింద్.
10 చెప్పినా 10:30 చెప్పినావు, వెయిట్ చేయదు.
మీడియా సోదరులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి సభ్యులకు, కూటమి అధిక కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 100 రోజులు దాటింది.
కాదు రవి అన్న ఓకే
100 రోజుల్లో మనం చేసినటువంటి గొప్ప విషయాలన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
రా. రవి అన్న మాట్లాడతాడు మడుగు
ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన వెంటనే ఢిల్లీకి వెళ్ళి మన అమరావతికి వచ్చి 15,000 కోట్లు శాంక్షన్ చేసుకోవడం కూడా జరిగింది. పోలవరానికి 12,000 కోట్లు చేసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చెబుతూ పోతే ఎన్నో చేసినారు. ఇప్పుడు ఫ్యూచర్లో అయితే 1000 పెంచడం అయితేనేమి, ఈ విధమైనటువంటి అన్నిటికంటే ఒకటి ముఖ్యమైనటువంటి విషయం తెలియజేసిన అవసరం ఉంది. ఏమంటే మంచి ప్రభుత్వం అంటే ఏది అనేది ఇప్పుడు ప్రజలకందరికీ గుర్తొచ్చింది. ఎందుకంటే నిన్న మొన్న జరిగినటువంటి మీడియా యొక్క వరదల ప్రాంతంలో చూసినట్టయితే ఆ వరదల్లో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కష్టాలు, రాత్రింబవళ్ళు కష్టం చేసి రాత్రింబవళ్ళు నీళ్ళలోనే నడిచి వాళ్ళకు అందుబాటు చేసినటువంటి కార్యక్రమాన్ని చూస్తే మనమందరం కూడా మనకు కూడా హృదయం అనేది చలించిపోతుంది. ఇన్ని కార్యక్రమాలు చేసి ఈరోజు ఆ మళ్ళా విజయవాడ నిలబెట్టుకున్నారంటే అతను మనకు నిజంగానే చెప్పాలంటే మనకు ఒక దేవునితో సమానమైనటువంటి వ్యక్తి అని కూడా మనం భావించాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏమి, పాలన అంటే ఏమి అనేది. కానీ అది తెలియక ఎన్నో అరాచకాలు చేస్తూ, ఎన్నో నష్టాలు చేస్తూ, రాష్ట్రాన్ని యథావిధులు కొత్తలం చేసేసి ఎన్ని విధాలుగా నష్టాలు పరిచి మన కొన్ని వేల కోట్లు నష్టం చేసి ఈరోజు కనుమరుగయ్యాడు. కానీ అతని జీవితంలో మళ్ళా కూడా ఇంక మళ్ళా అధికారానికి వచ్చే అవకాశం అతనికి లేదు. కాబట్టి ఒక మంచి ప్రభుత్వం అంటే ఏది, మంచి నాయకుడు అంటే ఎవరు అనేది ప్రజలకు పూర్తిగా తెలిసిపోయింది. కానీ బీసీలు ఒకటే గుర్తించాల్సిన అవసరం ఉంది. బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటేనే బీసీలు. ఎందుకట్లా అంటే మనం ఎప్పుడో పెట్టిన 33% ఆ దరిద్రుడు వచ్చి 10% తీసేశాడు. మీకు ఆ 10% కూడా మళ్ళీ ఈరోజు మళ్ళీ మన నాయకుడు రావటమే మళ్ళీ వెంటనే దాన్ని 10% ఇచ్చి 33%కు కేంద్రానికి సిఫార్సు చేశారు. అది ఖచ్చితంగా వస్తుంది. ముందు ఆల్రెడీ మన దగ్గర ఉంది, ఆ ఉన్నది కూడా తీసేశాడు. అంటే బీసీలు నా ఎస్సీలు అంటాడు, అందరికీ గుత్తకు నీళ్ళు తెచ్చేసి లేనిపోని ఇబ్బందులు పెట్టేసి పోతాడు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి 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 ఇంటికి వెళ్ళిపోయాడు. కాబట్టి పోలవరం అయితే 75% చేసి పోలవరాన్ని ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటారు అట్లే ఆ విధంగానే వెనక్కి వెళ్ళిపోయినాడు. అందువల్ల అది ఎంతో ఈరోజు నష్టానికి మళ్ళీ ఇప్పుడు ఎన్నో వేల కోట్లు మళ్ళీ పెరిగింది దాని ఖర్చు. అలాగే అమరావతిని గురించి అసలు దాన్ని చూసిన పాప ఆ రోడ్లే పోవడం లేని, ఆ రోడ్లు పోతే చూడాలని చూడకుండానే అయిపోయి, ఆయన చూడకుండా అయిపోయి అందరం కూడా మనం కూడా పంపించేసినాము. ప్రజలు కూడా గమనించినారు. గమనించి ఆయనకు చేయాల్సినటువంటి శాంతి అంటే ఇతను ఉండకూడదు, ఇతని ప్రభుత్వంలో ఉంటే భూములు కూడా ఇంక ఉండవు అనే దాంట్లో అంతా ఆలోచించి పూర్తిగా తరిమేశారు. కానీ 100 రోజుల్లోనే ఇంత జరిగిందంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎంత జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో అందరూ ఆలోచించాలి. అందరూ పార్టీకి అండగా ఉండి నాయకునికి మనమంతా ఎంటుండి అన్నీ కూడా మనం ముందరికి పోయినట్టయితే మనకి ఎన్ని మనం అనుకున్న కార్యక్రమాలు, మనకు చెప్పినటువంటి హామీలు అన్నీ కూడా అతి తొందరలోనే అన్ని తొందరలోనే నెరవేరుస్తాడని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా పార్టీకి అండగా ఉండి కష్టకాలంలో కూడా ఉన్నాము కాబట్టి ఇప్పుడు మనం హాయిగా మన కార్యక్రమాలన్నీ పల్లెల్లో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి అందరూ కూడా తెలియజేసుకుంటూ, జయచంద్రారెడ్డి గారు కూడా ఎన్నో కార్యక్రమాలకు ముందు నడుస్తూ మనకు ఎంతో అభివృద్ధి చేయాలని చాలా తపనతో తిరుగుతున్నాడు. ఆయన కూడా మనమందరం బలం చేకూర్చి ఈ కష్టాలలో ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు నడిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.